ఆరు అస్థికలు కలిపిన వెంటనే ఇంకా బాగి స్పృహ తప్పి పడిపోతుంది. ఇంకా అమర్ ఇంకా వాళ్ళ నాన్న అందరూ తెగ టెన్షన్ పడిపోతారు, ఏం జరిగిందో బాగీకి అని చెప్పి. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత తన ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఇంకా ఏం జరుగుతుందో ఏమో కానీ తన చాలా బాధలో ఇలా రాథోడికి చెప్తూ ఉంటుంది. రాథోడు బాల్కనీలో ఉన్న బాగి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు నువ్వు నీ బిడ్డను నువ్వే చంపుకోవాలనుకుంటున్నావు, నీ కడుపులో ఉన్న బిడ్డ నీ బిడ్డ కాదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా రాథోడైతే ఏడుస్తూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు బాగీతో. యమలోకం నుంచి చూస్తున్న అరుంధతి షాక్ అయిపోతుంది, ఏంటి బాగి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి. ఇంకా బాగి ఇలా చెప్తూ ఉంటుంది, నా వల్ల నా అక్క కానీ వాళ్ళ పిల్లలు కానీ ఏమీ బాధపడకూడదు, ఇప్పటికే నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, ఇంకెందుకు నాకు పిల్లలు, అందుకనే ఇలాగ అనుకుంటున్నాను నేను ఈ బిడ్డను తీర్చుకుందామని చెప్పి. ఎప్పుడైతే నేను అమర్ గారి భార్యను అయ్యానో నా అక్క పిల్లలు నా సొంత బిడ్డలు అయ్యారు, నాకు ఇంకా వేరే బిడ్డ అవసరం లేదు. అందుకనే రాథోడ్, ఆడదానికి మాతృత్వం చాలా గొప్ప వరం బాగి, ఆ అదృష్టం నువ్వు తీర్చుకోవాలనుకుంటున్నావా, వద్దు బాగి వద్దు అని చెప్పి అరుంధతి యమపురి నుంచి చాలా బాధపడుతూ అంటూ ఉంటుంది ఇలాగ. ఇంకా బాగి భూలోకంలో ఇలా అంటూ ఉంటుంది రాథోడ్తో, నేను ఆల్రెడీ నలుగురు పిల్లలకి తల్లిని, ఇంకా మళ్ళీ వేరే బిడ్డలకి తల్లిని అవ్వాల్సిన అవసరం లేదు, నాకు సొంత బిడ్డ కూడా అవసరం లేదు అని చెప్పేసి రాథోడ్తో అంటూ ఉంటుంది. రేపే హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్ చేయించుకుంటాను రాథోడ్ అని చెప్పిన వెంటనే రాథోడ్ షాక్ అయిపోతాడు. ఇంకా అక్కడ చూస్తున్న అరుంధతి కూడా షాక్ అయిపోయి ఏం మాట్లాడాలో తెలియక అలా ఉండిపోతుంది. ఇంకా రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చినట్టయితే.